శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 52వ సంచిక అక్టోబర్ 1951లోని మూడవ కథ విచిత్ర కవలలు. ఇది విచిత్ర కవలల్లో 16వ భాగం. మొదటి 15 భాగాలు వినని వాళ్ళుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, వినేయండి. రాకుమార్తెలను రాక్షసుడు మూగిగా చేసి అరణ్యంలో వదిలేశాడు. ప్రతాపరాజు వచ్చి చూసి వాళ్ళను తీసుకుపోయి కాపాడుతున్నాడు. వారి ఆస్థాన చిత్రకారుని సహాయంతో ఉదయనుడు ఒక కాపలావాని వేషం వేసుకొని పాతాళ గృహంలోకి పోవోగా ద్వారం వద్ద సింహాలు వాని మీద ఉరికినాయి. తోడి పనివాళ్ళు వాటిని చంపి వానిని రక్షించారు. రాక్షసుడు గర్జిస్తూ ఉదయనుడి వద్దకు రావటం వరకు విన్నారు కదా. ఆ తర్వాత ఏం జరిగిందంటే, రాక్షసుడు పెడ బొబ్బలు పెట్టాడు. ఎవడ్రా ఈ పని చేసింది అంటూ వాడు తన వైపు రావటం చూసి ఉదయనుడు గజగజలాడిపోయాడు. ఏదో జవాబు చెబుదామనుకునేటంతలో రాక్షసుడి పరిచారకులు ఒక్క పరుగున వచ్చి అక్కడ చేరుకున్నారు. సింహాలను చంపినవాడు చేతులు కట్టుకుని నిలబడి, నేనే బాబయ్య ఈ పని చేసింది. మన భవనంలో ఉంటూ మన చేతి కింద పెరుగుతూ అవి మనల్నే మాటువే చూశాయండి. నేనే గనక సమయానికి ఆదుకోకపోయినట్టయితే ఈ పాటికి పాపం వాడు యమలోకానికి పోయేవాడే అని విన్నవించుకున్నాడు. అందుకు రాక్షసుడు, ఆ అలాగా, మంచి పని చేశావు. ఈ సింహాలకి కొంచెం కొవ్వెక్కినట్టుంది. తక్కిన వాటికి ఒక వారం రోజుల పాటు కడుపు ఎండగట్టండి, అవే దారికొస్తాయి అంటూ అక్కడి నుంచి చరచరా వెళ్ళిపోయాడు. అప్పటికి గాని ఉదయనుడికి ప్రాణాలు కుదుటపడలేదు. ఏమీ ఎరగనట్టు పడుకున్నాడే కాని రాక్షసుడు ఎటుపోయింది ఒక కంట కనిపెడుతూనే ఉన్నాడు ఉదయనుడు. హాలు చివర ఒక పెద్ద ద్వారం వద్దకు వెళ్ళి రాక్షసుడు మొలలో నుంచి చిన్న తాళపు చెవి ఒకటి తీసి ఏదో మంత్రం చదివాడు. మంత్రం చదవటం పూర్తయ్యేసరికి ఆ చిన్న తాళపు చెవి కాస్త 7 అడుగుల పొడుగున పెరిగిపోయింది. అప్పుడు రాక్షసుడు దానితో ఆ ద్వారం తలుపులు తెరిచి లోపల ప్రవేశించాడు. ఉదయనుడు ఆ లోపల ఏమున్నదో లేచి వెళ్ళి చూద్దామనుకున్నాడు. కానీ పట్టుబడిపోతే ప్రాణాలు దక్కవే. అందుకని ఏమి జరిగేది జాగ్రత్తగా కనిపెడుతూ అలానే పడుకుండిపోయాడు. మరి కాసేపటి కల్లా రాక్షసుడు బయటకు వచ్చి యథాప్రకారం తలుపు మూసివేశాడు. మళ్ళీ మంత్రం ఉచ్చరించేసరికి తాళపు చెవి తిరిగి చిన్నదైపోయింది. అది బొడ్డులో దోపుకొని రాక్షసుడు వచ్చిన దారినే పాతాళ గృహంలోంచి బయటికి వెళ్ళిపోయాడు. మిగతా పరివారం తిరిగి ఎవరి చోట్లకు వారు వెళ్ళి గుర్రు కొట్టి నిద్రపోసాగారు. ఈ అదనులో ఉదయనుడు మెల్లగా లేచి రాక్షసుడు తెరిచి మూసిన పెద్ద ద్వారం వద్దకు వెళ్ళాడు.
తాళపు చెవి దూర్చే బెజ్జంలోంచి తొంగి చూశాడు. చూడగా ఉదయనుడు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఎందుచేతనంటే తాను ఎవరి కోసమైతే తప్పించిపోతున్నాడో ఆ గడ్డపువాడు అక్కడ తల క్రిందుగా వ్రేలాడతీయబడున్నాడు. సంధ్యానిషిధులు మాత్రం లేరు. ఇది చూసేసరికి ఉదయనుడికి భయము ఆశ్చర్యము కలిగినాయి. సోదరులు ఏమైనట్లు? గడ్డపువాడిని కలుసుకోగలిగితే తెలుస్తుందేమో, కానీ ఆ తాళపు చెవి లేకుండా లోపల ప్రవేశించటం ఎలా? ఏమీ పాలుపోయింది కాదు. అలాగే కొంతసేపు ద్వారం వద్ద నిలబడి ఎంతకు ఏమీ తోచక అతడు విసిగి విసిగి తన చోటుకు వచ్చి పడుకున్నాడు. పడుకున్నాడే కాని నిద్రపడితేనా ఆ గది ప్రవేశించటం ఎలాగా? గడ్డపు వాడిని కలుసుకోవటం ఎలా? సోదరులు ఏమయ్యారు? రాత్రంతా ఇదే ఆలోచన. తెల్లవారింది. రాత్రి కాపలా కాసిన జట్టు తిరిగి పాతాళ గృహం చేరుకున్నారు. వాళ్ళు రావటంతోటే ఇక్కడ ఉన్న కాపలా వాళ్ళు కొలనుకు బయలుదేరిపోయారు. ఆ గదిలోకి ప్రవేశించే మార్గం మరేమైనా ఉందేమో పరిచారకులను అడిగి తెలుసుకుందామా అని ఒక ఆలోచన కలిగింది ఉదయనుడికి. కానీ వెంటనే ఒక సందేహం కూడా కలిగింది. ఈ ప్రశ్న అడగ్గానే తన మాయవేషం బయల్పడుతుందేమో, తను పట్టుబడిపోతాడేమో. అందుచేత ఉదయనుడు ఆ ఆలోచన అంతటితో కట్టిపెట్టేశాడు. ఒక్క వారం రోజుల కల్లా రాక్షసుడు తిరిగి వచ్చాడు. మునుపటిలాగానే మొలలో నుంచి తాళం చెవి తీసి మంత్రం వేసి పెద్దది చేశాడు. గది తలుపులు తెరిచి లోపల ప్రవేశించాడు. ఉదయనుడు కూడా వానితో పాటు యుక్తిగా వాకిలి దాటి లోపల అడుగుపెట్టాడు. వాకిలికి ప్రక్కగా మనిషి నిలువుకు సరిపడే మూడు పెద్ద పెద్ద బాణలు, వాటిపైన మూతలు ఉన్నాయి. మొదటి దానిపైన ఉన్న మూత తీశాడు ఉదయనుడు. దానిలో ఎవరో మనిషి ఉన్నట్టు కనిపించింది. గబుక్కున మూసేశాడు. రెండో బాణ తీసి చూశాడు. అందులోనూ అలాగే, అది మూసివేశాడు. మూడో బాణ చూశాడు. ఖాళీగా ఉంది. గుట్టు చప్పుడు కాకుండా దానిలో దిగి మూత వేసు కూర్చున్నాడు. ఇదంతా జరుగుతున్నప్పుడు రాక్షసుడు ఎక్కడికి పోయాడో ఏమో ఉదయుడికి తెలియనే తెలీదు. మరి కాసేపటికి రాక్షసుడు ఆ బాణల దగ్గరికి వచ్చాడు. ఒక్కటి అని అరుస్తూ మొదటి బాణ మీద మూత ఎత్తాడు. లోపలున్న మనిషి లేచి నిలబడ్డాడు. రాక్షసుడు వాడిని జుట్టు పట్టుకొని బయటికి లాగాడు. తర్వాత రెండు అంటూ కేక పెట్టి రెండో బాణ మీద మూత ఎత్తాడు. దానిలోనున్న మనిషి కూడా లేచి నిలబడగా వానిని కూడా జుట్టు పట్టుకొని ఎత్తి బయటికి లాగాడు. వాళ్ళని వెంటబెట్టుకొని గది బయటికి వచ్చేశాడు. తలుపులు ఎప్పటిలా మూసి తాళం చెవి మొలలో దోపుకున్నాడు. వాళ్ళనిద్దరినీ చెరో గుప్పిట్లో పట్టుకొని పాతాళగృహంలోంచి బయటికి వెళ్ళిపోయాడు. ఉదయనుడు ఏ మాత్రమూ ఆలస్యం చేయలేదు. వెంటనే బాణ మూత ఎత్తి పైకి రాబోయాడు.
కానీ దిగటమంత తేలికగా కనబడలేదు పైకి రావటం. ఒక్క ఎగురెగిరాడు, పైకంటా ఎగరలేకపోయాడు. బాణా అంచు కాలికి తగిలి దానితో సహా క్రింద పడ్డాడు. పడటంతోనే బాణ ముక్కలు ముక్కలైపోయింది. ఇలా ఉదయనుడు బయటపడ్డాడు. మరికొద్ది దూరంలోనే వ్రేలాడుతున్న గడ్డపువాడు కనిపించగా ఒక్క పరుగున వాడి దగ్గరికి వెళ్ళాడు. ఇదేమిటయ్యా ఈ శిక్ష? నా సోదరులు ఏమైనారు చెప్పు. రాక్షసుడు రాకముందే నేను పోవాలి, చెప్పు, త్వరగా చెప్పు అని తొందర పెట్టాడు ఉదయనుడు. ఉదయనుడు మారువేషంతో వచ్చాడని గడ్డపువాడు ఇట్టే గ్రహించాడు. నువ్వేనటోయ్, గాబరా పడకు, వాడు ఇంకో వారం రోజులకు గాని రాడులే. ముందు నా కట్లు విప్పు చెబుతా అని అన్నాడు. గడ్డపువాడి కట్లు విప్పాడు ఉదయనుడు. బంధం విడగానే గడ్డపువాడు ఇలా చెప్పసాగాడు. నువ్వు ఈ లోపలికి రావటం, బాణాల మీద మూతలు తీసి చూడటం అంతా నేను గమనిస్తూనే ఉన్నాను. ఆ రెండు బాణాల్లోనూ నువ్వు చూసిన మనుషులు ఎవరనుకున్నావు? వాళ్ళే నీ సోదరులు. ఇంకా నయం, వాడు మూడో బాణం మీద మూత తీయలేదు. తీసినట్టయితే నీ గతేమయ్యేదో అని ఇంకా ఏమో చెప్పబోయేతుండగా ఉదయనుడు అడ్డు తగిలి, ఏమిటి నా సోదరులా, సంధ్యానిషధులా? ముందు వాళ్ళని విడిపిద్దాం పదా అని వేగిరపెట్టాడు. గడ్డపువాడు విరగబడి నవ్వుతూ, ఓరి పిచ్చి తండ్రి, వాళ్ళు ఇంకా వాటిలో ఉన్నారనుకుంటున్నావా? 1 2 అని వాడు పిలవడం వినిపించలేదు. వాళ్ళని ఆ బాణాల్లోంచి పైకి లాగి తనతో తీసుకొనే పోయాడు అని అన్నాడు. ఎక్కడికి అన్నాడు ఉదయనుడు. నాకు తెలీదు, బహుశా వాళ్ళని ఆ కులంలో వదిలి కాపలా వాళ్లకు అప్పచెపుతాడేమో అన్నాడు గడ్డపువాడు. సరే గాని ముందు ఈ సంగతి చెప్పు. ఎందుకు నిన్నిలా తలక్రిందుగా వేలాడదీశాడు? ఎందుకోసమని వాళ్ళని ఆ బాణంలో పెట్టాడు? ఆనాడు మిమ్మల్ని ఈ పాతాళ గృహంలోకి తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగింది అని ప్రశ్నించాడు ఉదయనుడు. అప్పుడు గడ్డపువాడు, ముందు పగిలిన ఆ బాణ ముక్కలు దాచేసాయి, తర్వాత మిగతా విషయాలు చెప్తాను అంటూ వెళ్ళి ఆ ముక్కలన్నీ ఎత్తాడు. తర్వాత గడ్డపువాడు ఇలా చెప్పసాగాడు. నీవు ఎక్కడికి పోయింది మాకు తెలిసి ఉండి కూడా మేము దాస్తున్నామని, ఆ సంగతి వెల్లడించే వరకు మమ్మల్ని నానా యాతన పెడతానని బెదిరించాడు. అయితే మేము ఏ మాత్రమూ సందివ్వలేదు. అప్పుడు వాడు మా ముగ్గురిని ఆ మూడు బాణాల్లోనూ పెట్టి బంధించాడు. అప్పటికీ నేను రహస్యం బయట పెట్టకపోయేసరికి నన్ను ఇలా వ్రేలాడదీశాడు. అయినా నేను మొండిగా నీ సంగతి నాకు ఏమీ తెలియదనే చెబుతూ వచ్చాను. నన్ను చేసినట్టుగానే వాళ్ళను కూడా వ్రేలాడదీస్తాడనుకున్నాను. కానీ అలా చేసినట్టు కనపడలేదు. మరి ఎక్కడికి తీసుకుపోయాడో, ఎందుకు తీసుకుపోయాడో నాకు బోధపడటం లేదు అని అన్నాడు. తర్వాత ఉదయనుడు తను ఎలా మాయవేషం వేసుకుని అక్కడికి చేరుకున్నది శాంతంగా తెలియజేస్తూ భస్మాలు, అంజనాలు మొదలైనవి పోగొట్టుకున్న సంగతి కూడా చెప్పాడు.
అంతా విని గడ్డపువాడు, వాటిని ముమ్మాటికి ఆ రాజే కాజేసుంటాడు. ఏదో ఒక ఉపాయం చేత ఇక్కడి నుంచి బయటపడి మళ్ళీ ఆ రాజు దగ్గరికి పోయి వాటిని తిరిగి సంపాదించే మార్గం చూడాలి అని అన్నాడు. అదే ప్రకారం గడ్డపువాడు ఉదయనుడు కలిసి యోచన చేయసాగారు. ఇదిలా ఉంచి అక్కడ మాలవ దేశరాజు అయిన ప్రతాపుని కోటలో మన రాకుమార్తెలు ముగ్గురు ఎలా ఉన్నారో ఒక్కసారి చూద్దాం. ఉదయనుడు ఇక రేపు వెళ్ళిపోతాడు అనగా ఆ రాత్రి అతడు గాఢమైన నిద్రలో ఉండగా చూసి ప్రతాపుడు భస్మాలు అంజనాలు కాజేసి ఏమీ ఎరగనట్లు ఊరుకున్నాడు. మర్నాడు ఉదయనుడు వెళ్ళిపోగానే తనే స్వయంగా రాకుమార్తెలను చేరవిలిచి అంజనాలు భస్మాలు ప్రయోగించి వాళ్ళ అంగవైకల్యాలు పోగొట్టాడు. ఇప్పుడు వాళ్ళు సస్వరూపంలో కనబడగానే వాళ్ళ అందాలు చూసి తన్మయుడైపోయాడు. నన్ను వివాహం చేసుకోండి అని రాజు వాళ్ళని కోరాడు. రాకుమార్తెలు ఒప్పలేదు. ప్రాధేయపడ్డాడు. లాభం లేకపోయింది. బెదిరించి చూశాడు. అన్నారు. ఇక ఇది పని కాదని చేసుకుంటానంటే సరే సరే, లేదా ఒప్పుకునే వరకు మీరు కారాగారంలో ఉండవలసిందే అంటూ వాళ్ళను బంధించి వేశాడు. తలవని తలంపుగా ఈ అవాంతరం వచ్చి పడేసరికి రాకుమార్తెలు తిరిగి దుఃఖంతో కుమిలిపోసాగారు. ఇక రాక్షసుడు వెంట పెట్టుకు వెళ్ళిన సంధ్యానిషుల సంగతి ఏమైందని వాళ్ళ ఇద్దరినీ కొలను వద్దకు తీసుకెళ్లాడు. ఆఖరిసారిగా మీకు అవకాశం ఇస్తున్నా, మీ సోదరుడు ఎక్కడికి పారిపోయాడో ఇప్పుడైనా నిజం చెప్పండి, లేకుంటే మరొక్క క్షణంలో మీ పుచ్చలు ఎగిరిపోతాయి అంటూ గండ్ర గుడ్డలతో సిద్ధంగా ఉన్న భటులను చూపించాడు. సంధ్య నిషీదులు ఒక్క క్షణం అలానే నిలుచుండిపోయారు. అప్పుడు నిషీదుడు, అయ్యా, వాడు ఎక్కడికి పోయింది మాకు తెలియదు, కానీ ఇక్కడి నుంచి బయటపడితే ఎలాగో తిప్పలు పడి వాడిని వెతికి కలుసుకోగలమనే ఆశ నాకున్నది. కనుక మా మాట మీద నమ్మకముంచి మమ్మల్ని విడుదల చెయ్యి, త్వరలో నా సోదరునితో సహా తిరిగి వస్తాము అని అన్నాడు. ఓహో, భలే పాచిక వేశావే, నీ దొంగ వేషాలు నా దగ్గర సాగవు. ఇదివరకు చేసిన మోసాలన్నీ మరిచారనుకున్నావా? నీవిక్కడికి తిరిగి వస్తావని నమ్మకమేంటి అన్నాడు రాక్షసుడు. అందుకు నిషీదుడు సంధ్యని చూపుతూ, అయితే వీడిని నీ దగ్గరే బంధించి ఉంచుకో, నీకోసం కాదనుకో. తోటి సోదరుని వదులుకోగలమనుకున్నావా? అతన్ని రక్షించుకోవటానికైనా మేము తిరిగి నీ దగ్గరికి రాక తప్పదు కదా అని అన్నాడు. సరే, మరొక విషయం. ముఖ్యంగా నేను నీ సోదరుని పట్టాలంటున్నది ఎందుకో తెలుసా? ముఖ్యమైన భస్మాలు అంజనాలు అతని వద్ద ఉండిపోయాయి. అవి అతని వద్ద ఉన్నంత వరకు నాకు నిద్ర పట్టదు. కనుక అతనే రానక్కర్లేదు, నీవైనా సరే ఆ భస్మాలు అవి తెచ్చిచ్చి నాకు అప్పగిస్తే చాలు. ఏనాడైతే ఆ పని చేస్తావో ఆనాడే ఈ నీ సోదరుని కూడా విడుదల చేసివేస్తాను, తెలిసిందా అన్నాడు రాక్షసుడు. సంధ్య కూడా ఈ పద్ధతికి ఒప్పుకున్నాడు.
నిషీధుడు బయలుదేరాడు. మిగతా హంసలతో పాటు సంధ్యని కొలంలో ఉంచమని చెప్పి భటులకు అప్పగించి రాక్షసుడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే వచ్చే సంచిక వరకు వేచి చూడాల్సిందే. అంతవరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.